bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారికి గ్రహ సంచారం ఎలా ఉండనుంది, వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిది ఇత్యాది అంశాలు మనకు తెలియచేయటానికి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం ఆయుష్మంతం వర్చస్వంతం అథో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం. ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కన్యాలగ్నం. కన్యాలగ్నంలో సూర్యుడు, ద్వితీయంలో అనగా తులలో బుధ కుజులు, చంద్ర రాహులు కుంభంలో, మీనంలో శని, మిథునంలో గురువు, కేతు శుక్రులు సింహరాశిలో ఉన్నారు. అక్టోబరు ఐదు ఆదివారము మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు చంద్రుడు రాహు వద్ద ఉంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా బృహత్ పూర్ణిమ, దీనినే సూపర్ మూన్గా వ్యవహరిస్తారు. పూర్ణిమ నాటి చంద్రుడు శీఘ్రోచ్చ అంటే పెరిగే దగ్గర ఉండటం ద్వారా బింబము కొద్దిగా ఎక్కువగా పెద్దగా దర్శనమిస్తుంది. అక్టోబర్ ఆరో తారీఖు సోమవారం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు క్షితిజంపై చంద్రోదయం అవుతున్న సమయంలో చంద్రబింబం చాలా పెద్దదిగా కనపడుతుంది. ఆశ్వేజ పూర్ణిమ నాటి చంద్రబింబం పద్నాలుగు శాతం పెద్దదిగా కనపడుతుంది. ఇది చంద్రుడికి ప్రీతికరమైన సోమవారం కూడా కావటం విశేషం. అక్టోబర్ ఏడో తారీఖు మంగళవారం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకు పూర్ణిమ, పదో తారీఖు శుక్రవారం సంకష్టహర చతుర్థి.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి నాలుగు గ్రహాలు సహకరిస్తున్నాయి. ఆరులో రవి, ఐదులో శుక్రుడు, పదకొండులో చంద్రరాహు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మీ నిర్ణయాలు శుభాన్నిస్తాయి. ఉద్యోగపరంగా అభివృద్ధి గోచరిస్తుంది. చేసిన కృషి ఫలిస్తుంది. తగినంత గుర్తింపుని సాధిస్తారు. పది మందికి ఉపయోగపడే విధంగా పేరు తెచ్చుకుంటారు.
సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. బంధుమిత్రుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. మానసికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. క్రమంగా పరిస్థితులు చక్కబడతాయి. కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. అవగాహన సామర్థ్యం పెరుగుతుంది. శాంతంగా మాట్లాడి బంగారు భవిష్యత్తుని సాధిస్తారు. ఆర్థిక అంశాలు బాగుంటాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకునే మార్గాన్ని అన్వేషించాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. సమయస్ఫూర్తితో ముందుకు సాగండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సకాలంలో పనులు చేయాలి. స్వయం ప్రతిపత్తితో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి త్వరగా బయటపడతారు. అలాగే వారం మధ్యలో ఒక పనిలో విజయాన్ని సాధిస్తారు. స్వల్ప విఘ్నాలు ఉన్నప్పటికీ కూడా మీరు చేస్తున్న కృషిని బట్టి విజయం లభిస్తుంది. చెడు ఏమాత్రం ఊహించకుండా చిత్తశుద్ధితో కార్యాచరణను రూపొందించి కార్యసాధనకై కృషి చేయండి. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదేవతా స్మరణ చేయటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఇష్టదేవతా ధ్యానంతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
కుజప్రీతిగా కొద్దిగా కందులు కుజగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి సర్వశ్రేష్టమైన కాలం కొనసాగుతోంది. ఏడు గ్రహాలు యోగిస్తున్నాయి. ఆరో రాశిలో కుజ బుధులు, రెండులో గురువు, నాలుగులో శుక్రుడు, పదకొండులో శని, పదిలో చంద్ర రాహువులు. సర్వశ్రేష్టమైన కాలం ఇది. ఇంటా బయట కలిసి వస్తుంది. అదృష్ట యోగం ఉన్నది. సకాలంలో పనులు నిర్వర్తించి శ్రేష్టమైన ఫలితాలను సొంతం చేసుకోండి. మంచి భవిష్యత్తుని పొందటానికి యోగ్యమైన కాలం. శుభయోగాలున్నాయి. ప్రతి పనిలో విజయం ఉంటుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శ్రద్ధగా కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. సొంత నిర్ణయాలతో అడుగులు వేయండి. ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో శుభప్రదమైన ఫలితాలు సాధిస్తారు. మీ కృషిని ఇతరులు గుర్తిస్తారు. ఉన్నత పదవులను అలంకరించే అవకాశం కలుగుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో నిర్ణయాలు తీసుకొని లక్ష్యాలను త్వరగా పూర్తి చేయండి. కార్యసిద్ధి కోరుకున్న విధంగానే లభిస్తుంది. మీ నుండి కుటుంబ సభ్యులకు, మిత్రులకు ఉపకారం జరుగుతుంది. బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉన్నది. సృజనాత్మకతతో నిర్ణయాలు తీసుకుంటారు. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీదేవిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలతో పని లేదు.
మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. తృతీయంలో శుక్రకేతువులు. లక్ష్మీ యోగం అద్భుతంగా ఉంది. కృషికి తగిన ప్రతిఫలం ఆర్థికంగా అందుతుంది. ఆర్థిక ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకుని ఎంత పని చేస్తే భవిష్యత్తు ఆర్థికంగా అంత ధనాన్ని ఇస్తుంది. ధనయోగంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. గృహవాహనాది యోగాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్య కార్యక్రమాల్లో ఇబ్బంది కలగకుండా అవగాహన సామర్థ్యాన్ని పెంచుకుంటూ ముందుకు సాగండి. అలాగే సకాలంలో బాధ్యతలని ప్రారంభించండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు రెండుసార్లు ఆలోచించండి. కాలం మిశ్రమంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. ముందు వెనక ఆలోచించండి. చెడు ఊహించవద్దు. సంక్షిప్తంగా సమాధానాలు ఇవ్వాలి. ప్రలోభ పెట్టే వాళ్ళు ఉంటారు. మొహమాటంతో ప్రలోభాలకు లొంగవద్దు. అడ్డదారుల్లో పనులు పూర్తి చేయాలని ఆశించవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా మాట్లాడాలి. ఉద్యోగంలో ఒక ప్రణాళిక ప్రకారంగా పనులు పూర్తి చేసుకోండి. ఒత్తిడి పెరగకుండా సకాలంలో కృషి చేయండి. అనుభవంతో పనిచేయండి. వ్యాపారంలో కూడా సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తగా క్షుణ్ణంగా ప్రతి అంశాన్ని పరిశీలించండి. ఏ పని ముందు చేయాలి, ఏ పని తర్వాత చేయాలనేది స్పష్టంగా ఆలోచించండి. కార్యసిద్ధి లభిస్తుంది.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచాలి.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. మూడో రాశిలో రవి, నాలుగులో బుధుడు, రెండులో శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు చాలా బాగుంటాయి. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. మీ బాధ్యతలు మీరు చక్కగా జాగ్రత్తగా నిర్వర్తించుకునే అవకాశం కలుగుతుంది. విఘ్నాలను బుద్ధిబలంతో సునాయాసంగా అధిగమించండి. ఉత్సాహంగా పనులు మొదలుపెట్టండి. మంచి నిర్ణయాలు తీసుకోండి. అలాగే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కాలం వృధా కాకుండా ఉత్సాహంగా ముందుకు సాగండి. వ్యాపారంలో కూడా శ్రేష్టమైన ఫలితాలుంటాయి. లాభదాయకంగా కాలం ముందుకు సాగుతుంది. అదృష్టయోగం ఉన్నది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేసే అవకాశం ఉన్నది. ఏదీ మనసుకు తీసుకోకుండా చంచలత్వం లేకుండా ఏకాగ్రత పనిచేయండి. పని మీదనే దృష్టి నిలపండి. సరైన ప్రణాళికల ద్వారా చేస్తే ఏ ఇబ్బంది లేకుండా పనులు పూర్తవుతాయి. మీరు అనుకున్న విధంగానే ఫలితాలు ఉంటాయి. దేనికి వెనకడుగు వేయొద్దు. కలహాలకు దూరంగా ఉండాలి. మాటలో సౌమ్యత అవసరం. దగ్గర వారితో ప్రేమగా వ్యవహరించాలి. వారం మధ్యలో మేలు జరుగుతుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
నాలుగులో కుజుడున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారితో పాటు కుజగ్రహాన్ని కూడా దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
కందులు కుజగ్రహం పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి. సప్తమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, లాభంలో గురువు, జన్మ శుక్రుడు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. అద్భుతమైన శుభం జరుగుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉత్సాహంగా పనిచేయండి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే ఇంట్లో వారితో చెప్పి చేసే పనుల్లో విజయాలు త్వరగా వస్తాయి. ఒకసారి పని మొదలుపెట్టిన తర్వాత విఘ్నాలు రాకుండా చూడండి. సకాలంలో బాధ్యతలని వాయిదాలు లేకుండా నిర్వర్తించండి. ధర్మబద్ధంగా పని ప్రారంభించండి. స్పష్టత అవసరము, శ్రద్ధ అవసరము. సాహసోపేతమైన కార్యాలు మేలు చేస్తాయి. గౌరవప్రదమైన జీవనం కొనసాగుతుంది. ఆర్థిక బలం పెరుగుతుంది. గతంలో చేసిన మేలు ఒకటి ఇప్పుడు అక్కడికి వస్తుంది. ఆత్మన్యూనతాభావం లేకుండా సంతృప్తితో వ్యవహరించాలి. ప్రధాన కార్యక్రమాల్లో గంభీరంగా ఉండండి. ఎంత ఓర్పుతో వ్యవహరిస్తే అంత మంచి జరుగుతుంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి నిరంతర సాధనతో విజయాలు సాధించండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా శ్రద్ధ వహించండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా శుభాలు జరుగుతాయి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారికి గ్రహబలం అనుకూలంగా ఉంది. ఇష్టదేవతా ధ్యానం మేలు చేస్తుంది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదైవాన్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి కూడా నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ద్వితీయంలో బుధుడు, ద్వాదశంలో శుక్రుడు, ఆరులో రాహు, చంద్రుడు. బ్రహ్మాండమైన వ్యాపార లాభాలుంటాయి. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన అభివృద్ధి వ్యాపారంలో కలుగుతుంది. పనుల్లో స్పష్టత వస్తుంది. ధర్మ మార్గంలో విజయాలుంటాయి. మొహమాటం వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. మీ సొంత నిర్ణయాలే మీకు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి కృషి చేయండి. ప్రణాళికలు సిద్ధం చేయండి. అవి మీకు బాగా లాభాన్ని ఇస్తాయి. ప్రతి పనిలోనూ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాలి. ప్రధానంగా సృజనాత్మక శక్తితో పనిచేయండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ లక్ష్య భావనతో నిర్ణయాలు తీసుకోండి. ఏ పని చేస్తున్నా అందులో స్పష్టత ఉండాలి. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఇదే విధంగా కృషి చేస్తే ఉద్యోగంలో కలిసి వస్తుంది. కొన్ని సందర్భాల్లో తెలియకుండా ఉద్యోగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉన్నది. ధర్మబద్ధంగా ముందుకు సాగితే సమస్యల నుండి బయటపడతారు. అలాగే మంచి విజయం కూడా సాధించవచ్చు.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు శ్రీ సూర్యనారాయణ మూర్తిని స్మరించడం మంచిది.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించడం ద్వారా మనోబలం పెరుగుతుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
గోధుమలు దానం చేయండి.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో కేతు శుక్రుడు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. ప్రధాన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. ఏకాగ్రతతో పని మొదలుపెట్టండి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ సకాలంలో మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. కాలం వృధా కాకుండా చూసుకోండి. మనోబలం సర్వప్రధానం. చంచలత్వం లేకుండా ప్రణాళికలు సిద్ధం చేయండి. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎన్ని కష్టాలు ఎదురైనా ఆ పనిలో విజయం సాధించేంత వరకు వెనకడుగు వేయొద్దు. ఆత్మవిశ్వాసం సర్వప్రధానమని గమనించండి. కర్తవ్య దీక్షతో చేసే పనులు త్వరగా విజయాన్ని ఇస్తాయి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. దేనికి వెనకడుగు వేయకండి. దగ్గర వారి సూచనలు అవసరమవుతాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించి నిర్ణయాలు తీసుకుంటే మేలు జరుగుతుంది. వ్యాపారంలో కూడా ఇదే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలి. సంఘర్షణాత్మక స్థితికి దూరంగా ఉండాలి. మనోబలంతో పనిచేస్తే వ్యాపారంలో మేలు జరుగుతుంది. గంభీరంగా ఉండండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ పరిస్థితులు అనుకూలించేంత వరకు కూడా ఎదురు చూడాలి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక అంశాలు బాగున్నాయి. దైవబలం రక్షిస్తుంది.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు ప్రధానంగా విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోవాలి.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
విష్ణువుని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాల విషయంలో బుధప్రీతిగా పెసలు బుధగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో కేతువు, లాభంలో రవి. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు విజయాన్నిస్తాయి. ఏకాదశంలో సూర్యబలము సర్వదా రక్షిస్తుంది. ఏ పని చేస్తున్నా అందులో కీర్తి లభిస్తుంది. మీ శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వృత్తిలో నైపుణ్యాన్ని పెంచాలి. దేనికి తొందరపడవద్దు. ఒత్తిడికి గురి చేసేవారుంటారు. శాంతంగా వ్యవహరించండి. గందరగోళ స్థితికి దూరంగా ఉండాలి. కొందరు ఈర్ష్యాపరులు మీకు ఇబ్బంది కలిగించాలని అదే పనిగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనోబలంతో ముందుకు సాగండి. సమస్యలకు పరిష్కారాన్ని వెతకండి. ఇంట్లో వారి సూచనలతో పరిష్కారం దొరుకుతుంది. ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. వారం మధ్యలో మంచి జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉంటూ లక్ష్య సాధనలో నిమగ్నం అవ్వండి. నిరంతర సాధన మేలు చేస్తుంది. ఏకాగ్రతతో పనిచేయండి. ఆశించిన ఫలితాలు సిద్ధించే వరకు వ్యాపారంలో సకాలంలో సౌమ్యంగా కర్తవ్య దీక్షతో ముందుకు సాగినట్టయితే మేలు జరుగుతుంది. విఘ్నాలను అధిగమించి లాభాలు గడిస్తారు. వారాంతంలో శుభవార్త శక్తిని ప్రసాదిస్తుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచాలి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి దివ్యమైన కాలం నడుస్తుందండి. ఏడు గ్రహాలు యోగిస్తున్నాయి. సూర్యుడు దశమంలో, ఏకాదశంలో కుజ బుధులు, సప్తమంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో చంద్రరాహులు. అదృష్టకాలం కొనసాగుతోంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయమే ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలు జరుగుతుంది. మంచి ఆలోచన విధానంతో ప్రణాళికలను సిద్ధం చేసుకుని కార్యాచరణను రూపొందించి కేవలం ఊహలకే పరిమితం కాకుండా పని చేయండి. స్వల్ప ప్రయత్నంతోనే కార్యసిద్ధి లభిస్తుంది. లక్ష్యం చేరువలోనే ఉన్నది. విశేషమైన లాభాలుంటాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. ఏకాదశంలో కుజ బుధుల బలం సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. గృహ వాహనాది యోగాలు కలిసి వస్తాయి. భూ సంబంధమైన అభివృద్ధిని సాధించే వరకు ప్రయత్నం చేయండి. వ్యాపారంలో మేలు జరుగుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. కాలానుగుణంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. శ్రేయోదాయకమైన భవిష్యత్తు సొంతమవుతుంది. ఎంత ఓర్పుతో పనిచేస్తే అంత విజయం లభిస్తుంది. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. ఇంట్లో వారితో కలిసి ఆనందించే అంశాలున్నాయి. కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొంది ఉన్నారు కాబట్టి లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేయండి.
ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీదేవి దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. అష్టమంలో శుక్రుడు, తృతీయంలో శని. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధతో పనిచేయండి. ఆశించిన ఫలితం వస్తుంది. ఏకాగ్రతతో ముందుకు సాగండి. పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో విఘ్నాలు ఏర్పడకుండా బుద్ధిబలంతో సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ సందర్భాన్ని అనుకూలంగా మార్చుకోవాలి. వచ్చిన ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మలుచుకోవాలి. శాంతంగా సంభాషించ విజయం లభించే వరకు పట్టుదలతో ముందుకు సాగండి. పని మొదలుపెట్టిన తర్వాత మానసికంగా విఘ్నాలు ఎదురయ్యే అవకాశం ఉంది. నిరుత్సాహం ఎదురు కాకుండా చూసుకోండి. పనులు వాయిదా వేయొద్దు. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. కొందరు కావాలని అదే పనిగా మీకు నష్టం కలిగించాలని చూస్తారు. ఎవరి విషయంలోనూ తలదూర్చవద్దు. శాంతంగా ఉండండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. ఉద్యోగంలో ఏకాగ్రతతో పనిచేయండి. తోటి వారి సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సృజనాత్మకతతో ముందుకు సాగండి. పరిస్థితులు మిశ్రమంగా ఉన్నప్పటికీ విజయం లభిస్తుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. జన్మచంద్రుడు, పంచమంలో గురువు. మనోబలం సర్వప్రధానం. మంచి ఫలితాలు సిద్ధించే వరకు ఏకాగ్రతతో ముందుకు సాగండి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. సకాలంలో కర్తవ్యాలని పూర్తి చేసుకోండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి త్వరగా బయటపడతారు. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది. అనుభవపూర్వకంగా నిర్ణయాలు తీసుకోండి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. పనులు మొదలు పెట్టబోయే ముందే సాధ్యాసాధ్యాలను మీ అర్హతకు తగ్గట్టుగా, మీ శ్రమకు తగ్గట్టుగా అంచనా వేయండి. ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకే ప్రణాళికలు సిద్ధం చేయండి. కృషిలో ఎటువంటి లోపం లేకుండా, నిరుత్సాహం చెందకుండా ఉత్సాహంగా, శ్రద్ధగా ముందుకు సాగండి. ఎప్పటికీ పరిస్థితులు ఇలాగే ఉండవు. కాలానుగుణంగా మంచి జరుగుతుంది. మంచి కోసమే ఎదురు చూడండి, కృషి చేయండి, ఓర్పు సహనంతో ముందుకు సాగండి. వ్యాపారంలో కూడా ఇదే విధంగా నైపుణ్యాన్ని ప్రదర్శించండి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే విజయం మీదే.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
గ్రహదోషం అధికంగా ఉంది, నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవగ్రహాల పాదాల దగ్గర నవధాన్యం ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి గత వారంలాగానే కేవలం కేతుగ్రహం మాత్రమే యోగిస్తుందండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని ధైర్యంగా ముందడుగు వేయండి. మీ అనుభవము, మీ సంస్కారము, మీ పూర్వపుణ్యము, సృజనాత్మకత ఇవన్నీ అవసరమవుతాయి, మిమ్మల్ని కాపాడుతాయి. బుద్ధి బలంతో ఆలోచించి పనిచేయడం ద్వారా సునాయాసంగా విఘ్నాలను అధిగమించి విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. అందుకు అవసరమైనటువంటి ప్రయత్నాలు చేయండి. ఆలోచనలు బాగా చేయండి. ఫలితాలు అనుకూలంగా ఉండేట్టుగా చూసుకోండి. కాలం వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఏ పని చేస్తున్నా ఇంట్లో వారితో, మిత్రులతో సంప్రదించాలి. తగిన అనుభవాన్ని పొందాలి. సొంత నిర్ణయాలు వికటిస్తాయి. కలిసికట్టుగా పనిచేసినప్పుడు ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి, శక్తిని పెంచుతాయి. కొన్ని సందర్భాల్లో కొందరి వల్ల ఇబ్బంది కలుగుతుంది. ఆర్థికంగా నష్టం వాటిల్లే అవకాశం అధికంగా గోచరిస్తోంది. ఇంట్లో ఆర్థిక నష్టం జరగకుండా చూసుకోండి. ఆర్థిక లావాదేవీల్లో స్పష్టత అవసరము. ఒత్తిడిలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. మొహమాటానికి పోయే ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. మీరు చేసే ప్రతి ముఖ్యమైన పనుల్లో శ్రద్ధ ఉండాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల ఆత్మవిశ్వాసంతో నిజాయితీగా పనిచేస్తే ధర్మదేవత అనుగ్రహం మిమ్మల్ని కాపాడుతుంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. వారం మధ్యలో లేదా వారం చివరిలో ఒక మంచి వార్త ఆనందాన్ని ఇచ్చే అవకాశం కనపడుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాల్ని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
ఈనాటి వారఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారు ఎటువంటి దానాలు చేస్తే మంచిది, అలాగే ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది ఇత్యాది అంశాలు వారందరికీ తెలియపరిచినందుకు మీకు ధన్యవాదాలు.
వీక్షించారుగా, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.